రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. నిజాం పరిపాలనలో తెలుగు భాషకు సరైన గుర్తింపు లేని సమయంలో దాని పునరుజ్జీవం కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన మహనీయుడు, తెలంగాణ చరిత్ర పుటల్లో చెరగని ముద్ర వేసిన ఒక విశిష్ట వ్యక్తి శ్రీ ఆదిరాజు వీరభద్రరావు గారు. ఆదిరాజు వారు పద్దెనిమిది వందల తొంభై నవంబర్ పదహారవ తేదీన ఖమ్మం జిల్లాలోని దెందుకూరు గ్రామంలో శ్రీమతి వెంకమాంబ, శ్రీ లింగయ్య దంపతులకు జన్మించారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు. వారి తల్లిగారు ఆయనను చదివించి గొప్పవాడిని చేయాలనే ఉద్దేశంతో మేనమామగారైన రావిచెట్టు రంగారావు గారి దగ్గర ఉంచి చదివించారు. హైదరాబాద్లోని చాదర్ఘాట్ హై స్కూల్లో ఆయన చదువుతున్న రోజుల్లోనే రంగారావు గారు శ్రీ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి సలహాను అనుసరించి భాగ్యనగరంలో ఒక ఆంధ్ర భాషా నిలయాన్ని స్థాపించాలని, తద్వారా ఆంధ్ర భాషను ఉచ్చస్థితికి తీసుకువెళ్లాలని తలపెట్టారు. ఆంధ్రభోజుడని ప్రఖ్యాతి వహించిన శ్రీకృష్ణదేవరాయల పవిత్ర నామమే ఆ నిలయానికి నామకరణంగా తీర్మానించి శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం పేరుతో పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటో తేదీ నాడు రంగారావు గారు తన ఇంట్లోనే దాన్ని స్థాపించారు. పాల్వంచ, భద్రాచలం సంస్థానాధిపతులకు మహారాజశ్రీ వంతురాజా పార్థసారథి, అశ్వరావు బహదూర్ మన్నె సుల్తాన్ గారు ముఖ్య అతిథులుగా ఆనాడు విచ్చేసి గ్రంథభాండాగారం యొక్క ఆవశ్యకత, ఉపయోగాలు గూర్చి మృదుమధురంగా ఉపన్యసించారు. ఆనాడే ఆంధ్ర భాషా నిలయం ఎడల ఎంతో ప్రేమను పెంచుకున్న శ్రీ వీరభద్రరావు గారు తర్వాత రోజుల్లో ఆ గ్రంథాలయ పాలకుడిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో కొమర్రాజు లక్ష్మణరావు గారు యొక్క విజ్ఞాన చంద్రికా మండలి హైదరాబాదు నుండి మద్రాసుకు తరలి వెళ్లవలసిన తరుణంలో లక్ష్మణరావు గారి విజ్ఞప్తి మేరకు వీరభద్రరావు గారు కూడా మండలిలో పనిచేయడానికి మద్రాసు వెళ్లారు. మండలిలో మద్రాసులో పనిచేస్తున్న సమయంలో అనేక ప్రసిద్ధ రచయితలు, కవులు, పండితులు, ఇంకా పరిశోధకులతో ఆయనకు పరిచయం ఏర్పడింది. లక్ష్మణరావు గారిచే ప్రభావితుడై ఆయన మార్గదర్శకత్వంలో చక్కని పరిశోధకునిగాను, బాధ్యతాయుతమైన రచయితగాను శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో హైదరాబాదుకు తిరిగి వచ్చి మెహబూబ్ కళాశాలలో తెలుగు ఆచార్యునిగా నియమితులయ్యారు. ఆ తర్వాత చాదర్ఘాట్ ఉన్నత పాఠశాలలోనూ, నారాయణగూడలోని బాలికోన్నత పాఠశాలలోనూ కూడా తెలుగు పండితులుగా పనిచేశారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ మర్రి చెన్నారెడ్డి గారు ఈయన శిష్యుల్లో ప్రముఖులు.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తెలంగాణ సాహితీ సాంస్కృతిక వికాసానికై ఆంధ్ర పరిశోధక మండలి స్థాపించినప్పుడు దానికి కార్యదర్శిగా ఆదిరాజు వారు పనిచేశారు. ఆ సంస్థ తెలంగాణలోని పలు చారిత్రక ప్రదేశాల్లోని శిలాశాసనాలు, తాళపత్ర గ్రంథాలు సేకరించి తెలంగాణ శాసనాలు పేరిట పెద్ద గ్రంథాన్ని ప్రచురించడంలో ఆదిరాజు వారి కృషి నిరుపమానమైనది. కాకతీయ రాజ్య పతనానంతరము ఓరుగల్లును ఏలిన సీతాపతి షితాబ్ ఖాన్ చరిత్రను ఈయన వెలువరించారు. తెలంగాణ తొమ్మిది జిల్లాల చరిత్రను, భాగ్యనగరం గ్రంథాలను కూడా ఈయన రచించి ప్రచురించారు. ప్రాచీన తెలంగాణలో నిర్మితమైన కోటల గురించి, వాటి విశేషాల గురించి చిత్రించిన వ్యాసాలలో శ్రీ వీరభద్రరావు గారి వాక్య నిర్మాణ కౌశల్యం చదువులకు ఎంతో ఆసక్తి కలిగించేలా ఉండి, చారిత్రక వ్యాసాలు కూడా ఇంత అందంగా రాయవచ్చునా అనేలా మనసును హత్తుకుంటాయి. హనుమకొండ హనుమద్గిరి అను పర్వతముల మధ్య కలదు. హనుమద్గిరికి తూర్పున భద్రిగుడి, పశ్చిమమున పద్మాక్షి ఆలయము, ఉత్తరమున నాగులదేవుని మందిరము, దక్షిణమున గోపాలమూర్తి నిలయము, మధ్య సిద్ధేశ్వరాలయము కలవు. కొండపైని కోటగోడల శిథిల చిహ్నములు తూర్పు పడమరల యందు కనిపించును, కాని దక్షిణమున కనిపించవు. కొండలకు వాయువ్యం మూలన తెరిపిగా ఉండిన ప్రదేశమునకు రక్షణగా ఒక ప్రచండమైన మట్టి కట్టయు, దానికి ఒక మూలయందు ద్వారమును కలవు. ఆ పర్వతమునకు కొంత దూరమున గొప్ప తటాకము కలదు. అలాగే ఆగ్నేయ మూలయందలి తెరిపి ప్రదేశమున మట్టికట్టయు ద్వారమును కలవు. పై అంశములను బట్టి హనుమకొండకు రక్షణగా ఒక దుర్గము నిర్మాణము గావించుటకు ప్రారంభించినట్లు కనపడుచున్నది. ఈ విధంగా అలనాటి ఆ ప్రదేశాలన్నీ మనకు కళ్ళకు కట్టినట్లుగా ప్రాచీనాంధ్ర నగరములు గ్రంథంలో మనకు దర్శనమిస్తాయి. వీరు ఇంకా లలిత కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు మొదలైన రచనలు ప్రచురించారు. వీరు సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశంలో యాభై వరకు వ్యాసాలు రాశారు. గ్రీకు పురాణ కథలు, ఇంకెన్నో సాహిత్య వ్యాసాలు వీరివి ఇంకా అముద్రితంగానే ఉన్నాయి. శ్రీ వీరభద్రరావు గారు హైదరాబాదు రేడియోలో తొలి ప్రసంగం చేసిన వ్యక్తిగా చరిత్ర పుటలకెక్కారు. సాహిత్య పరిశోధనలో వీరు తెలంగాణ భీష్మునిగా పేరు సంపాదించుకున్నారు. శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయంలో కార్యదర్శిగా, అధ్యక్షునిగా, విజ్ఞాన చంద్రికా గ్రంథమాల కార్యాలయ ప్రముఖుడిగా, ఆంధ్ర జనసంఘ కార్యవర్గ సభ్యుడిగా, లక్ష్మణరాయ పరిశోధక మండలి కార్యదర్శిగా, ఆంధ్ర సారస్వత పరిషత్తు స్థాపక సభ్యుడిగా, ఆంధ్ర చంద్రికా గ్రంథమాల ప్రధాన సంపాదకుడిగా, విజ్ఞానవర్ధని పరిషత్తు సభ్యుడిగా, సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశ ప్రధాన సంగ్రాహకుడిగా, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యుడిగా ఈయన అందించిన సేవలు నిరుపమానమైనవి.
వీరు ఎనభై రెండు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ శ్రీ వీరభద్రరావు గారి జయంతి సందర్భంగా ఆ చరిత్రకారునికి మనం తెలుగువారందరం కూడా నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.